Okay. Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
బోలో యేసు మహారాజ్ కే బోలో యేసు మహారాజ్ కే అందరికి నమస్కారం.
జై. జై.
Praise the Lord. మరి ఓఫిర్ మినిస్ట్రీస్ లో ఉన్నటువంటి ఓఫిరిస్టులు, ముఖ్యంగా యూత్, అందులో ఉన్నటువంటి మరి సేవకులు, యూత్ అందరు కలిసి ఈ యొక్క 2024 డిసెంబర్ క్రిస్మస్ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయా జిల్లాలను, ఆయా పట్టణాలను సందర్శిస్తూ, సువార్త ప్రకటిస్తూ, ప్రార్థన చేస్తూ, క్రిస్మస్ సందేశాన్ని, కరపత్రికలను డిస్ట్రిబ్యూట్ చేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా మరి గోవర్ధను, అరవింద్, నాని, చందు, బాబు, ప్రశాంతులు, ఇంకొకరు రాకేష్, శివ, అందరి పేర్లు వచ్చేసినాయి కదా.
రాకేష్, శివ,
అందరూ కలిసి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క క్రిస్మస్ సువార్తలో, క్రిస్మస్ పండగలో మరి అందరికీ ప్రచారం చేస్తూ పాల్గొంటున్నారు. ఈ రోజు జహీరాబాద్కు వచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. జహీరాబాద్ లో కూడా ముఖ్యమైనటువంటి కూడలులలో మరి సువార్త ప్రకటిస్తూ ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని తెలియజేయబోతా ఉన్నాము. మరి అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి దీనిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈనాడున్న యువత అందరూ కూడా, యవనస్తుడు మరి కాడి మోయడము అతనికి మేలు అన్నాడు దేవుడు. కనుక యవన కాలంలో దేవుని సేవ చేయడం కంటే గొప్ప సంగతి లేదు. ఈ లోకం దాన్ని గొప్పగా ఎంచకపోయినా దేవుడు దీన్ని చాలా గొప్పదిగా ఎంచుతున్నాడు. కనుక ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి సేవలు అనేక మంది ఇన్స్పిరేషన్ పొందాలి, దేవుని పనిలో ఉండాలని. నేను కూడా యవన కాలంలోనే పట్టబడి యవన కాలంలోనే దేవుని కాడి మోయడానికి దేవుడు కృపనిచ్చాడు. అందుని బట్టి దేవుని మహిమ కలుగును గాక. ఈ యొక్క యాత్ర విజయవంతం కావాలని కోరుకుందాం. మరి ఇక్కడ నుంచి వారు మహబూబ్ నగర్ ఇంకా కొద్ది రోజులు ప్రయాణం చేసి మళ్ళీ హైదరాబాద్ చేరుకోబోతున్నారు. వీరి యొక్క సువార్త సేవ, ఈ యొక్క క్రిస్మస్ యాత్ర మరి విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. బోలో యేసు మహారాజ్ కి Happy happy Christmas.
జై. Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
మరి యేసుక్రీస్తు ప్రభుల వారు అందరి కొరకు ఈ లోకంలో ఆయన జన్మించాడు, అందరి కొరకు చనిపోయాడు, అందరి కొరకు తిరిగి లేచాడు, అందరి కొరకు రాబోతున్నాడు. ఆయన పుట్టుట చేత ప్రపంచం అంతా సంతోషించింది. ఆయన మన జీవితంలోనికి వస్తే మనం నరకం తప్పించబడి పరలోకం చేరుకోగలము. మన జన్మకర్మ పాపముల నుంచి విడిపించబడి దేవునితో మనము సమాధానం కలిగి ఉంటాం. అలాంటి సమాధానం ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. Praise the Lord.
పెట్టు పెట్టు.
Bluetooth mode. Paired.
Happy Christmas!
మీరు మైక్ తీసేసిరా? మైక్ తీసేసిరా?
అందరు బ్యాక్ సైడ్.
ఆహా, అన్న, నేను అనేది ఈ మైక్ తీసేసిరా? సౌండ్ వస్తుంది, క్యాప్చర్ అవుతుంది.
Happy Christmas! Merry Christmas!
Zaheerabad ప్రాంత ప్రజలందరికీ ఇంకోసారి happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. జహీరాబాద్ పట్టణ ప్రజలందరికీ, ఇక్కడ మా మాటలు ఎవరెవరికైతే వినిపిస్తున్నారో వాళ్ళందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాకాంక్షలు. ఇక్కడ క్రీస్తు సువార్తను ప్రకటించుటకు గవర్నమెంట్ వారు మాకు ఇచ్చిన అధికారం చేత మేమందరం ఇక్కడ కూడి దేవుని వార్తను ప్రకటిస్తా ఉన్నాం. ఈ క్రిస్మస్ సందేశాన్ని మన జహీరాబాద్ ప్రాంతంలో పంచుకోవడానికి మన మధ్యలో పాస్టర్ మార్క్ బాబాయ్ గారు ఉన్నారు. ఆయన గారు వచ్చి కొన్ని మాటలు దేవుని వాక్యాన్ని మనతో మాట్లాడతారు.
Happy happy Christmas, merry merry Christmas.
Happy happy Christmas.
ఓఫీరిస్ట్ యువ బృందానికి జహీరాబాద్ ప్రాంతానికి విచ్చేసినందుకు ముందుగా స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మరి క్రిస్మస్ సందర్భంగా 2024లో జరుగుతున్న ఈ క్రిస్మస్ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ కూడా ఈ యొక్క శుభవర్తమానాన్ని తెలియజేయడానికి వారు పడుతున్న ప్రయాసమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. యువ బృందమును దేవుడు ఇంకా దీవించును గాక. ఈనాడు ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము ఈ భూమి మీద ఏదైనా ఉన్నది అని అంటే అది ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినటువంటి ఒక సంఘటన. ఈనాడు భూమి మీద ఎంతో మంది మనుషులు, మహానుభావులు, గొప్పవారు, అధికారులు, నాయకులు, మహానుభావులు, రాజులు ఎంతో మంది ఈ లోకంలో జన్మించినారు. కానీ ఎవరి పుట్టుకను కూడా ప్రపంచవ్యాప్తంగా పండగ జరిగించుకోవడం లేదు. కేవలం ఒకే ఒక్కరి యొక్క జన్మదినమును ప్రపంచమంతా పండగ చేసుకుంటుంది. ఆ ఒకే ఒక్కడు నజరేయుడైన యేసుక్రీస్తు, మరియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు. ఎందుకొరకు ఆయనను గూర్చి ఈ యొక్క పండగ చేసుకుంటున్నారంటే, ఈ భూమి మీద జన్మించినటువంటి మనుషులందరూ కూడా జన్మ కర్మ పాపములు కలిగినటువంటి వారుగా ఉన్నారని సకల శాస్త్రాలు, సకల మతాలు ఘోషిస్తున్నాయి. వాటన్నిటికీ పరిష్కారం తెలియచేయడం కొరకు ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పుట్టడమే ఆయన పరిశుద్ధుడుగా పుట్టాడు, పాపరహితుడుగా పుట్టాడు, పాపము లేనివాడుగా ఈ లోకములో జన్మించినాడు. ఆయన పుట్టుక మనందరికీ అవసరమయ్యింది. ఎందుకొరకంటే జన్మకర్మ పాపములతో ఉన్నటువంటి మనుషులందరినీ నరకం తప్పించి పరలోకము చేర్చాలి అని అంటే పరిశుద్ధుడే కావాల్సి వస్తుంది. దేవునికి మనుషులకు ఒక గొప్ప అగాధము ఏర్పడింది ఈ యొక్క పాపముల కారణాన్ని బట్టి. ఆ అగాధాన్ని పూడ్చివేయడానికి పరిశుద్ధుడు ఈ లోకములో జన్మించి మనుషులకు దేవునికి మధ్యవర్తిగా ఉండి ఆయన పరలోక మార్గాన్ని చూపుతూ దేవునికి మనుషులకు సమాధానాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. అలా సమాధానపరిచేటువంటి వాడుగా 2024 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకములో వచ్చినాడు. ఆయన చెప్పినదేమనగా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీ కొరకే ఈ లోకంలో జన్మించాను, మీ కొరకే నేను ఈ లోకంలో చనిపోయాను, మీ కొరకే నేను తిరిగి లేచానని యేసుక్రీస్తు ప్రభువుల వారు సర్వమానవాళి కొరకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్నటువంటి వారందరి కొరకు ఆయన ఈ సువార్తను, శుభవర్తమానమును తెలియజేసినాడు. ఈనాడు ఈ వర్తమానము భూమి మీద ఉన్నటువంటి నరులందరికీ అవసరము. కులముతో, మతముతో, జాతితో, దేశ సరిహద్దులతో, గ్రామ సరిహద్దులతో పని లేదు. అందరికీ కూడా ఈయన అవసరం ఉన్నది. ఆయన అవసరం మనకేమిటి అంటే, మరణించిన తర్వాత మరొక లోకం ఉన్నది. అది నరకలోకం ఒకటి, పరలోక లోకం ఒకటి. నరకలోకము తప్పించుకొని పరలోకం చేరుకోవాలంటే దానికి మార్గముగా యేసు ఉన్నాడు. మనలందరినీ నరకము తప్పించి పరలోకము చేర్చడానికి ఈ మార్గమై ఉన్నటువంటి యేసే మనకు అక్కరకొస్తాడు, అవసరమవుతాడు. గనుక ఈయనను గూర్చి 2024 సంవత్సరాలుగా ప్రకటించబడతా ఉంది సర్వ మానవాళికి. గనుక మరి ఈ డిసెంబర్ మాసంలో కూడా 2024వ సంవత్సరంలో కూడా ఆయన జన్మించినందుకు ప్రపంచమంతా పండగ చేసుకుంటుంది. వాడవాడన, వీధి వీధిలో, పల్లె పల్లెల్లో కూడా ఈ యొక్క క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని అంటుతా ఉన్నాయి. కనుక ఆయన పుట్టినందుకు పట్టణాలు, గ్రామాలు పండగ చేసుకుంటున్నాయి. ఆ పండుగ మన బ్రతుకులలోనికి రావాలి అనంటే ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకంలో పుట్టి చనిపోయి తిరిగి లేచాడని మనము విశ్వసించగలిగితే, నమ్మగలిగితే రూపాయి ఖర్చు లేకుండానే మనందరికీ కూడా జన్మకర్మ పాపముల నుంచి విముక్తి కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. అటు గొప్ప కార్యము దేవాది దేవుడు చెయ్య పూనుకున్నాడు. ఆ దేవాది దేవుడు మనందరినీ రక్షించడానికి కన్య కుమారుడుగా ఈ లోకంలో జన్మించినాడు. ఆయన నజరేతు వాడనబడ్డాడు. భూమికి నట్ట నడుమ దేశమైన ఇజ్రాయేలు దేశంలో బెత్లెహేములో ఆయన జన్మించి సర్వమానవాళికి నలుదిశల ఒకే సమయంలో ప్రకటించబడుతున్నాడు, తెలియజేయబడుతున్నాడు. ఎవరైతే వారి యొక్క మనస్సును హృదయముతో మనస్సుతో ఆలోచించి సత్యమేదో కనుగొంటారో వారికి ఆయన దర్శనమిస్తాడు, ఆయన కనబడతాడు మనోనేత్రములకు. ఆయన మానవులందరినీ కూడా రక్షించువాడై ఉన్నాడు. ఆయనను నమ్మి ఇప్పటికే ఎంతో మంది వారి జీవితాలలో శాంతిని, సమాధానాన్ని పొందుకోగలిగారు, రక్షణను పొందుకోగలిగారు, వారి జీవితాలలో ఉన్న ఎన్నో చెడు వ్యసనాలను వదులుకోగలిగారు, ఎంతో మంది వారి బ్రతుకులలో గొప్ప మార్పును చూడగలిగారు. కనుక ఈ మార్పు మనందరి జీవితాలకు అవసరం. ఈనాడు మనుషులందరినీ మనం గమనించినట్లయితే శాంతి లేకుండా, సమాధానం లేకుండా, సంతృప్తి లేకుండా ఈ లోకంలో బ్రతుకుతున్నారు మనుషులంతా కూడా. కనుక అసలు సిసలైనటువంటి పరలోకపు శాంతిని మనందరికీ అనుగ్రహించడానికి ఈ లోకములో జన్మించినటువంటి అసలు సిసలైనటువంటి శాంతికర్త, శాంతిపిత, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క శుభవర్తమానమును తెలియచేయడానికే మేమందరము కూడా ప్రయాసపడుతున్నాం. మరి Ophir Ministries, ఓఫీరిస్ట్ యూత్ విభాగం మరి తెలంగాణ రాష్ట్రం అంతా పర్యటిస్తూ ఈ యొక్క శుభాకాంక్షలను, శుభవర్తమానమును తెలియచేయడానికి ఈ రోజున మరి జహీరాబాద్ పట్టణానికి వచ్చినటువంటి ఈ యొక్క శుభ సందర్భములో మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ అందరి జీవితాలలో రక్షణ కార్యం జరగాలని, అందరు నరకం తప్పించుకోవాలని, అందరూ యేసుక్రీస్తు ప్రభువును వారి హృదయాలలో చేర్చుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అందరికీ నమస్కారములు, అందరికీ వందనాలు, సెలవు తీసుకుంటున్నాను. బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి. Happy happy Christmas,
Merry Merry Christmas,
merry merry Christmas.
Happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, నిజముగా పుట్టెను. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
నిజముగా పుట్టెను, నిజముగా పుట్టెను.
మంచిది, ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, దయగలిగిన దేవ.